హలో అండి అందరికీ. ఈ రోజైతే నేను చేపలు తీసుకోవడానికి వచ్చాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ సిటీలో చేపల బిజినెస్ మాత్రం చాలా బాగా నడుస్తుంది. ఒడిశాకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ వ్యాపారం చేయడానికి వస్తుంటారు. ఇక్కడ చేపలు అమ్ముతూ జీవనాధారం కొనసాగిస్తుంటారు. కానీ వీళ్ళు చేపలు అమ్మే వాళ్ళే అనుకుంటే మనం పొరబడ్డట్టే. చేపలు అమ్ముతూ వీళ్ళు బాగానే సంపాదిస్తున్నారు. ఒక్క చేపకి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ప్రాఫిట్ అనేది వస్తుంది. ఈ చేపలు అమ్మే వాళ్ళు మాత్రం హోల్సేల్గా ఒక్క కేజీ చేపకి 150 నుంచి 190 వరకు ఖర్చు అనేది పెడతారు. ఇక్కడ అమ్మడానికి తీసుకొచ్చినప్పుడు మాత్రం వాళ్ళకి ఒక్క చేప మీద 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు మార్జిన్ అనేది మిగులుతుంటుంది. ఇక్కడ 2 కేజీల చేప అనేది కట్ చేస్తే వాళ్లకు 100 రూపాయలు పక్కా ప్రాఫిట్ అనేది మిగులుతుంటుంది. ఇక్కడ మనం కట్ చేసినందుకు మాత్రం 50 రూపాయలు ఎక్స్ట్రా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. 2 కేజీల చేప కట్ చేస్తే వాళ్లకు కేజీ కేజీ ఎవరైనా తీసుకుంటే 50 రూపాయలు 50 రూపాయలు 100 రూపాయలు ప్రాఫిట్ వచ్చినట్టే. ఇక్కడ బిజినెస్ మాత్రం చాలా బాగా నడుస్తుంది. ఇక్కడ కేజీ చేపకి మాత్రం 250 రూపీస్ తీసుకుంటారు. అదే మనం అర కేజీ చేప ముక్కల్ని తీసుకున్నప్పుడు మాత్రం 150 తీసుకుంటారు. చూస్తున్నారా ఇక్కడ ప్రాఫిట్ అనేది ఎంత వస్తుందో. అర కేజీకి 150 తీసుకుంటారు, కానీ కేజీకి మాత్రం 250 తీసుకుంటారు. మనం అర కేజీ తీసుకుంటే మనం ఎంతో కొంత లాస్ అవుతామండి. వాళ్ళే చేపలు అమ్మే వాళ్ళే ఇక ప్రాఫిట్ అనేది వాళ్ళకే వస్తుంది. అందువల్ల ఈ చేపల బిజినెస్ మాత్రం ఇక్కడ చాలా బాగా నడుస్తుంది. ఒడిశాకు సంబంధించిన వ్యక్తులు మాత్రం ఇక్కడికి చేపల బిజినెస్ చేయడానికి వస్తూ ఉంటారు. వాళ్ళ జీవనాధారం మాత్రం రోజుకి ఎంత సంపాదిస్తారంటే 1000 రూపాయల నుంచి 2000 వరకు చేపల బిజినెస్లో మాత్రం సంపాదిస్తారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మీద ఒక కామెంట్ కూడా చేయండి. ఓకేనండి, బాయ్.